హలో హాయ్ అండి, welcome to my channel. కొన్ని శారీస్కి అయితే ఎంత క్రాస్ తీసినా క్రాస్ ఉంటూనే ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే నేను వీడియోలో చూపించినట్లు శారీ కొంచెం కట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా పోగు తీసి దాన్ని బారుగా లాగితే ఒక మార్కర్ లాగా ఒక మార్కర్ పడుతుంది, ఆ పోగు మార్కర్ పడుతుంది. దానికి బేసిక్ చేసుకొని మీరు అలానే కట్ చేసుకుంటా పోతే ఏదైనా సరే క్రాస్ అనేది ఉండదు, కరెక్ట్గా వస్తుంది శారీ. అప్పుడు మీరు అంచులు కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే కొన్ని శారీస్కి చింపితే క్రాస్ కరెక్ట్గా వస్తుంది, కొన్ని శారీస్ చింపది కాదు, చింపితే అడ్డంగా పోతుంది. అంచులు కూడా సన్నగా నీట్గా ఎలా వస్తున్నాయో చూడండి. సన్నగా అలా బొటన వేలుతో కొంచెం మడుచుకుంటే సన్నగా మీరు కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me. Thank you for watching.